హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి చేయూత పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి జమ చేయబోతున్నారండి డీబీటీ సిస్టమ్ ద్వారా. ముందుగా ఏ జిల్లాలకు రిలీజ్ చేస్తారా అనేది కూడా పూర్తి వివరాలు అయితే చెప్తాను. ఇక ఫస్ట్ కేటగిరీలో ఉన్న కిడ్నీ బాధితులకి పెన్షన్స్ ఈ నెల ఇస్తున్నారా లేదంటే కనుక వచ్చే నెల నుంచి ఇస్తారా అనేది కూడా చెప్తానండి. అంటే ఈ నెలలోనే యాడ్ చేసి ఇస్తున్నారా లేకపోతే వచ్చే నెల యాడ్ చేస్తారా కొత్త పెన్షన్స్ వీళ్ళకని పూర్తి వివరాలు కూడా చెప్తాను. ఈ చేయూత పెన్షన్స్, సాధారణ పెన్షన్స్ 2016, దివ్యాంగుల పెన్షన్ వచ్చి 4016 ఈ రోజు నుంచి అకౌంట్లో ముందుగా ఏ జిల్లాలకు రిలీజ్ చేయబోతున్నారు అంటే, నేను ఇంతకు ముందు ఒక వీడియో పెట్టాను కదా అండి. ఆ వీడియోలో నేను కొన్ని జిల్లాల పేర్లు అయితే చెప్పాను. ముందుగా ఆ జిల్లాలకి అప్డేట్ అయిపోయినాయండి. అప్డేట్ అయిన ఆ జిల్లాలకి ముందుగా అయితే రిలీజ్ అయిపోతాయి. ముందుగా ఏ జిల్లాలకి అప్డేట్ చేస్తారో అంటే పెన్షన్ బడ్జెట్ సిద్ధం చేస్తారు, ఆ జిల్లాలకి మాత్రమే ముందుగా రిలీజ్ అవుతాయండి. ముందుగా ఏ జిల్లాలకి అప్డేట్ చేశారనేది కూడా ఆ వీడియోలో ఉంటుందండి. ఆ వీడియోలో పెట్టిన ఆ జిల్లాలకి మాత్రమే ముందుగా రిలీజ్ కాబోతున్నాయి. ఈరోజు చాలా కొద్ది జిల్లాలు మాత్రమే రిలీజ్ అవుతాయి అంటండి. రేపు మరికొన్ని జిల్లాలు అంటే కంప్లీట్గా అన్ని జిల్లాలకి రేపు రిలీజ్ అవుతాయని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. ఈరోజు చాలా కొద్ది జిల్లాలకు మాత్రమే రిలీజ్ అవుతాయి అంట. ఏ జిల్లాలకి త్వరగా రిలీజ్ అవుతాయి అనేది కూడా ఆ వీడియో ద్వారా తెలియచేశాను కదా. ఆ వీడియో లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతానండి. ఆ వీడియో కూడా తప్పకుండా చూసేయండి. ముందుగా ఏ జిల్లాలకు రిలీజ్ అవుతాయి అనేది కూడా ఆ వీడియోలోనే ఉంటుంది. ఎందుకంటే ఆ జిల్లాలకు మాత్రమే ముందుగా అప్డేట్ చేశారు కాబట్టి. ఇకపోతే కొన్ని రోజుల క్రిందట మనం ఒక వీడియో చేశాము. త్వరలో కొత్త పెన్షన్స్ అర్హుల జాబితాను సిద్ధం చేయాలని కలెక్టర్లకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసినట్టు ఇంతకుముందే మనం ఒక వీడియో ద్వారా తెలియచేశామండి. సెర్ఫ్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు అర్హులను గుర్తించి తప్పకుండా కొత్త వాళ్లకు పెన్షన్స్ అయితే ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసినట్టు అధికారులకు మనకైతే ఇన్ఫర్మేషన్ ఇంతకు ముందే తెలిసిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇంతకుముందు వీడియోలో మేము అందించాము. దాని తర్వాత ఈ కిడ్నీ బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి ముందుగా పెన్షన్లు మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఫస్ట్ కేటగిరీగా కిడ్నీ బాధితులకు, రెండో కేటగిరీగా ఇక ఎయిడ్స్ బాధితులకు ఈ పెన్షన్స్, కొత్త పెన్షన్స్ రిలీజ్ చేయాలని చూస్తున్నారండి. ఇక ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, వితంతులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా థర్డ్ కేటగిరీలో పెన్షన్స్ రిలీజ్ చేయబోతున్నారంట.
ఈ ఇయర్కి ఎయిడ్స్ బాధితులకి, ఈ కిడ్నీ బాధితులకి మాత్రమే ఈ పెన్షన్లు కొత్తవి రిలీజ్ చేస్తారంటండి. ఇక థర్డ్ కేటగిరీలో ఉన్న వాళ్ళందరికీ కూడా, అంటే ఒంటరి మహిళలు, వితంతువులు, వికలాంగులు, ఇంకా ఈ బీడీ కార్మికులు, ఎవరైతే ఇతర కేటగిరీ పెన్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇక ఈ ఇయర్ లేనట్లేనండి.
మొన్న ఈ మధ్య జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో మంత్రి సీతక్క ఆ వృద్ధాప్యంలో ఉన్న వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో వారి భర్త చనిపోతే వారికి పెన్షన్లు రావట్లేదని ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ పెన్షన్లు మాత్రమే రిలీజ్ చేస్తాము అని చెప్పేసి అని మంత్రి సీతక్క అయితే ప్రకటించారు. మరి ఏమైందో ఏమో తెలియదండి. ఆ కేటగిరీ వాళ్ళకి ఇవ్వకుండా ముందుగా ఈ కిడ్నీ బాధితులకైతే 2016 రూపాయలు పెన్షన్స్, కొత్త పెన్షన్స్ రిలీజ్ చేయబోతున్నారంట. సో మరి వీరికి ఈ నెలలో ఇస్తారా అంటే ఈ నెలలో ఇవ్వరండి, వచ్చే నెలలో ఈ పెన్షన్స్ యాడ్ చేస్తారంట. సో ఇదండి ఈరోజు అప్డేటు. చేయూత పెన్షన్స్ 2016 4016 ఈ రోజు నుంచి అకౌంట్లో ముందుగా ఈ జిల్లాలకైతే జమ కాబోతున్నాయండి. ఏ జిల్లాలకు జమ కాబోతున్నాయి అనేది నేను ఇంతకుముందు పెట్టిన వీడియోలో ఉంటుందండి పూర్తి వివరాలు. ఆ జిల్లాలకు మాత్రమే ముందుగా రిలీజ్ అవుతాయి. ఆ వీడియో లింక్ని ఈ వీడియో ద్వారా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా అదైతే చూసేయండి. డిస్క్రిప్షన్ అంటే ఎక్కడ ఉంటుందో అంటే మనం వీడియో చూస్తున్నప్పుడు కింద మోర్ అనేది ఆప్షన్ అనేది ఉంటుందండి. ఆ మోర్ అనే ఆప్షన్ నొక్కిన తర్వాత మన కొత్త ఏదన్నా సరే డిస్క్రిప్షన్లో లింక్ పెడితే అక్కడ క్లారిటీగా కనిపిస్తుంది. అక్కడైతే ఉంటుంది ఆ లింకు. తప్పకుండా క్లిక్ చేసి ఏ జిల్లాలకు ముందుగా రిలీజ్ అవ్వబోతుంది అనేది పూర్తి వివరాలు తెలుసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.